ఎన్ని?
196.
196, సూపర్ మాల్ 196, 750, 850, 950, 1000 రూపాయలు, 50, 1050, 1050, 1050, 1050 రూపాయలు, 1050, 1050, 1050, 1050, 1050, 1050, 1050. 850, 950, 1000 రూపాయలు, 1000 రూపాయలు, 1000 రూపాయలు, 1000 రూపాయలు, 1000 రూపాయలు ఎంపీసీ.
1100.
Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో అంగళ్ళు టమాటా మార్కెట్లోని టీవీఎస్ టమాటా మండి యొక్క టాప్ రేట్ లైవ్ యాక్షన్ అయితే మీరు చూసారండి. అండ్ ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి 1200 రూపాయలండి. ఇంకా ఆక్షన్ రన్నింగ్లో ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి పెద్ద బాక్సులు ఉంటాయండి. సో ఇది ఈవినింగ్ మార్కెట్, ఫ్రెష్ మార్కెట్ అని కూడా చెప్పొచ్చు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక 700, 800, 900, 1000 రూపాయలు.